నమస్తే అండి, welcome to R M T V, this Rajamouli. మనము ఈ సమాజంలో, భారతదేశంలో ఎట్లాంటి పరిస్థితుల్లో బతుకుతున్నాం అన్నది దాన్ని మనం కొంచెం ఆలోచించాల్సిన విషయం ఉన్నది. ఇక్కడ సోకాల్డ్ సెక్యులర్ అనే కొంతమంది మహా మేధావులు భారతదేశంలో ఏం జరుగుతుంది అన్నది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిన్న కాక మొన్న పక్క దేశంలో బంగ్లాదేశ్లో హింస చెలరేగింది. అది వాళ్ళ ఇంటర్నల్ వ్యక్తిగతంగా జరిగిందా ఏందన్నది మనం కాస్త పక్కన పెడితే, ఫైనల్గా అక్కడ ఎక్కడ ఏమైందంటే హిందువులపై దాడులు జరిగినాయి అక్కడ. ఇది ప్రపంచం మొత్తం చూసింది, కానీ ఎందుకు చర్య తీసుకుంటలేరు? కానీ అది అక్కడ మొదలైంది. దాని పక్కనే ఉన్న, అంటే బంగ్లాదేశ్ పక్కన ఉన్న మన భారతదేశంలో పశ్చిమ బెంగాల్లో నిన్నొక మొన్నొక దుర్మార్గమైన ఘటన జరిగింది. ఒక అమ్మాయిని, అది కూడా ఒక డాక్టర్ వృత్తి చేస్తున్న ఒక అమ్మాయిని అత్యంత పాశవికంగా, ఇక చెప్పడానికి సిగ్గు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, అంత పాశవికంగా ఆమెను హింసించి రేప్ చేసి చంపేశారు. సో ఇది నిజంగా మనిషి పుట్టినోడు ఎవడైనా ఈ ఈ సోకాల్డ్ సెక్యులర్ పదాలు వాడే నికృష్టులు ఒక్కడు కూడా దాని మీద, మన దౌర్భాగ్యం ఏంటంటే తెలుగులో కొన్ని వందల యూట్యూబ్స్ ఉన్నాయి, అందులో కొంతమంది స్త్రీలు ఉన్నారు, కొంతమంది పురుషులు ఉన్నారు. ఎంతసేపు ఒక వర్గానికి కొమ్ము కాస్తూ వాళ్ళను పైకి తీసుకొచ్చేందుకు, వాళ్ళను ఉబ్బించడానికి కోసం అని చెప్పేసి వీడియోలు చేస్తూ ఉంటారు కదా. మరి ఇవాళ వాళ్ళందరూ ఏ పొక్కలో పడుకున్నారని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు. నేను ఇన్ని రోజుల తర్వాత స్పందించి వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను వేచి చూస్తున్నా వీళ్ళు ఎవరి లోపల స్పందిస్తారని. సో పక్క దేశం బంగ్లాదేశంలో జరిగిన అరాచకాల మీద ఎవరు స్పందించలేదు, ఆ సోకాడు దరిద్రులు. కానీ భారతదేశం లోపల, మన పశ్చిమ బెంగాల్ లోపల ఒకప్పుడు కళలకు కానాచి ఆయన పశ్చిమ బెంగాల్లో జరిగిన దుర్మార్గమైన సంఘటనని ఒక్కరు కూడా ఖండించడం లేదు. ఎందుకు మరి ఇక్కడ? అయితే ఇక్కడ కంచెనే చేనును మేస్తుంది అన్నది ఒక ప్రావర్బ్ ఉన్నది. దాని ప్రకారం ఏం చేద్దామంటే, ప్రస్తుతము బంగ్లా బెంగాల్లో ప్రభుత్వం ఎవరు పరిపాలిస్తున్నారు? మమతా బెనర్జీ గారు పరిపాలిస్తున్నారు. అయితే సాక్షాత్తు మమతా బెనర్జీ గారు సీఎం హోదాలో ఉండి ఆమె ర్యాలీ తీశారు. ఏమని ర్యాలీ తీశారు? ఈ ఎవరైతే ఈ అమ్మాయిని రేపు చెప్పి చంపేశారో వాడిని ఉరి తీయండి అని చెప్పేసి ఆమెనే, అంటే ఆమె రాష్ట్రంలో ఆమె ముఖ్యమంత్రిగా ఉండి ఆమెనే ఇలాంటి చేస్తున్నదంటే ప్రజలారా నిజంగా మీరు ఆలోచించండి, అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎవరిని బ్లేమ్ చేయాలని, ఎవరిని వంత పాడాలని చెప్పేసి. సో ఇట్లాంటప్పుడు ఆమె ఇంకా ఏమంటదంటే బీజేపీ ప్రభుత్వాన్ని ఆమె తప్పుదోవ పడుతుంది. పశ్చిమ బెంగాల్లో బీజేపీ ప్రభుత్వం లేదు, సెంట్రల్లో ఉంది. సెంట్రల్ పవర్ ఏంటి? సిబిఐ ఎంటర్ అయితే మాత్రం వాళ్ళు నిష్పక్షపాతంగా చేస్తారు. మరి సిబిఐ ఎంటర్ కావాల్సిన అవసరం ఉంది అక్కడ, మరి ఈమె పర్మిషన్ ఇస్తుందా లేదా? అండ్ సాక్షాత్తు కోర్టులే ఆమెకు చీవాట్లు పెట్టినాయి. అండ్ ఎస్పెషల్గా ఆమె అండర్లో ఉన్న పోలీసు వ్యవస్థను ఎంత నిలదీసి అడిగింది కోర్టు, అక్కడ ఎందుకు జరిగింది, నూట నలభై నాలుగు సెక్షన్ మీరు ఎందుకు పెట్టలేదు, ఏడు వేల మంది వచ్చి దాడి చేసే వరకు మీరు ఎందుకు సోయలేదు మీకు, ఇగో ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి అక్కడ. ఇంకోటి, ఆ మెడికల్ కాలేజ్ రినోవేషన్ పనులు పనులు జరుగుతున్నాయి అక్కడ. ఆ రినోవేషన్ పనులలో అక్కడ జరిగిన ఆ సంఘటనలో అక్కడ ఉన్న ఏది సాక్ష్యాలను విధ్వంసం చేసారు అక్కడ వాళ్ళు. సో ఇవన్నిటికీ సమాధానం ఎవరు చెప్పాలి? ఈమె ముఖ్యమంత్రి హోదాలో ఉంది కదా, మరి ఈమె ఎందుకు సమాధానం చెప్తలేదు? ఈమె ఎవరికి కొమ్ము కాస్తుంది? పక్క రాష్ట్రం పక్క దేశం నుంచి జనాలను తీసుకొచ్చి ఓటు బ్యాంక్ రాజకీయం చేయడం తప్ప ఒక ఒక ఎస్పెషల్గా ఒక వర్గానికి ఆమె కొమ్ము కాస్తుంది అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. సరే, బీజేపీ కార్యకర్తల్ని ఆమె హింసిస్తుందా, చంపేస్తుందా, అది మనకు అనవసరం అక్కడ. కానీ ఒక ఒక సామాన్యమైన మెడికల్ ఇది మెడిసిన్ చదువుతున్న ఒక పీజీ విద్యార్థిని రేపుకు గురై నిర్దాక్షిణ్యంగా చంపివేయబడితే అమానుషికంగా అమానుషంగా ఆమె అట్లా అలా జరిగిన సంఘటనకి ఈమె రెస్పాన్స్ ఏంటి అన్నది ఇక్కడ మనం ప్రజలు ఆలోచించాలి. మీరు అక్కడ ఉన్న ఇది రాజకీయం గురించి మనం మాట్లాడద్దు, రాజకీయం గురించి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ భారతదేశ ప్రజలకు నిజాలు తెలుసు తెలవాల్సిన అవసరం ఉంది. దానికి దీ ఈ సంఘటన వెనుక ఇంత పెద్ద హస్తం లేకపోతే ఆ రినోవేషన్ అవుతున్న పనులను కూడా అక్కడ ధ్వంసం చేయడానికి కోసం ఉపయోగించుకుంటున్నారంటే వీళ్ళు ఎంత దుర్మార్గమైన తర్వాత ఫ్యూచర్ ప్రణాళిక వీళ్ళది ఏంటో ఇక్కడ అర్థమవుతుంది. భారతదేశం మీద దాడి జరగడానికి కోసమే ఇవన్నీ చిన్న చిన్న సంఘటనలు అనిపిస్తుంది. ఎందుకంటే బంగ్లాదేశ్లో జ జరిగిన సంఘటన కాకముందే పక్కనే ఉన్న అక్కడ స్టార్ట్ అయిందంటే మీరు ఆలోచించండి. అక్కడ స్టార్ట్ అయితే తర్వాత తెలంగాణ పరిస్థితి ఏంది, తర్వాత మహారాష్ట్ర పరిస్థితి ఏంది, తర్వాత కేరళ పరిస్థితి ఏంది. సో ఇవన్నీ ఎవరు చేయిస్తున్నారు, దీని వెనుక ఒక హిడెన్ ఎజెండా ఉన్నదని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. నేను పరిశోధించిన పరిశోధనల వల్ల తెలిసింది ఏంటంటే ఇది చాలా ప్రమాదకరమైన గంటికలు భారతదేశానికి మోగినాయి. దీన్ని ఆదిలోనే తుంచకపోతే భారతదేశం పెను ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నదని చెప్పేసి మనకు వార్తలు తెలియవస్తున్నాయి. సో ప్రజలారా మీరు బాగా ఆలోచించాలి. దీని మీద మీరు కామెంట్ చేయండి. ఇది మనం కేంద్ర ప్రభుత్వానికి మనం విన్నవించుకుందాం. దీని మీద నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపి ఆ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత శాంతి భద్రతలను కూడా బెంగాల్ ప్రజలకు అందించాల్సిన అవసరం ఉంది. మరి మమతా బెనర్జీ గారి మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారు, అక్కడ ప్రజలకు ఎలాంటి భద్రత కల్పిస్తారన్నది ఇప్పుడు కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నదని మనకు వార్తలు అందుతున్నాయి, మన విశ్లేషకులు చెప్తున్నారు. సో ఏదైనా కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం.